మాకు భూమి అని భూమితో భూమి పోతుంటే భూమి అని ఇప్పియాలి, లేదంటే ప్రస్తుతం మార్కెట్లో మా గ్రామంలో ఏదైతే ధర ఉందో ఆ ధర ఇస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను మేడం. అదేవిధంగా మాకు మద్దతుగా మీరు వచ్చి మా గ్రామ రైతు సోదరులందరూ కూడా భరోసా కల్పించేందుకు వచ్చినటువంటి మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తూ భూ నిర్వాసుల రైతులందరి తరఫున, గ్రామ ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మేడం.
ఇప్పుడు ఇదే గ్రామంతో పాటు పక్క గ్రామము గడిమున్కన్పల్లి కూడా అది కూడా ముంపుకు గురవుతుంది. ఆ గ్రామం తరఫున మన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సుభాష్ రెండు నిమిషాలు మాట్లాడుకోవద్దు.
నేటి భూ నిర్వాసితుల మద్దతు తెలపడానికి వచ్చినటువంటి అక్క ఎమ్మెల్సీ కవితక్క గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సిక్స్టీ నైన్ జీవో ద్వారా మనకు నీళ్ళు వస్తున్న సంతోషంతో పాటు ఎక్కువ మొత్తంలో నష్టమవుతుంది. అదేవిధంగా దామరగిద్ద మండలానికి ఈ ప్రాజెక్టు వల్ల, మన కానుకుర్తి ప్రాజెక్టు వల్ల చింతాకంత లాభం లేదు. ఎందుకంటే ఇక్కడ లిఫ్ట్ చేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఫ్యాక్టరీలకు తీసుకుపోవడానికే తప్ప మన మండలంలో ఒక్క ఊరికి కూడా ఈ ప్రాజెక్టు వల్ల లాభం లేదు. అంటే ఇక్కడ ఉండి మనం ఏం లాభం చేస్తున్నాం, మనం మన దగ్గర మనం నష్టపోతూ ఆయన సొంత నియోజకవర్గానికి లబ్ధి చేకూర్చడానికి తప్ప ఈ ప్రాజెక్టు ఎలాంటి ఉపయోగం లేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పాలమూరు రంగారెడ్డి ద్వారా నీళ్లు తీసుకొస్తుంటే కానుకుర్తి పైన ప్రభుత్వ భూమిలో మేము అక్కడ సర్వే చేయించడం జరిగింది ఎలక్షన్ కన్నా బిఫోర్గా. అక్కడ చేస్తే రైతులతో పాటు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది, కొంతమంది నష్టపోయినా ఏం ఇబ్బంది కాకుండా దాని ద్వారా గ్రావిటీ ద్వారా మండలం మొత్తం కూడా నీళ్ళు వచ్చి మొత్తం కూడా పారుతుండే. కానీ ఇప్పుడు ఈ కానుకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల కానుకుర్తి, గరిమున్కన్పల్లి, మల్రెడ్డిపల్లితో పాటు ఇన్ని గ్రామాల రైతులు ప్లస్ అదే విధంగా ఊరు ఊర్లు కూడా నష్టపోతున్నాయి. ఉదాహరణకు గరిమున్కన్పల్లి పక్కనే వాళ్ళు ఏమో అడ్డుకట్ట వేస్తామంటారు, ఎంత అడ్డుకట్ట వేసినా కూడా కింద ఊట వచ్చి మా ఊరు మొత్తం కూడా కంప్లీట్ గా మునిగిపోవడానికి ఆస్కారం ఉంది, మాది మడపల్లి. అదే విధంగా కానుకుర్తి కూడా బ్యాక్ వాటర్ వచ్చి ఈ వాగుల పోటీ మొత్తం కూడా ఉండి పాములు తేలు ఇండ్లు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి ఇలాంటి ఈ ముంపు ప్రాంతం కావాలని క్రియేట్ చేసినట్ల మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చి ఇది నా ప్రాంతము, నా ఏరియా, నేను ఇరవై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక మాట ప్రజల బహిరంగంగా చెప్పిండు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే ఎట్లా ఉంటుందంటే అదే జీవో కావాలి. ఇరవై లక్షలు ఇస్తా అన్నప్పుడు నీవు పద్నాలుగు లక్షలు ఏ విధంగా ఇస్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేసి మనం మనంతా మనమే ఒక ఇది చేసుకున్నాం కాబట్టి ఈ రోజు మనం ఇంత నష్టపోయిన అవసరం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా రైతులు ఒక్కరు కూడా సంతకాలు పెట్టకుండా ఉంటే తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని మెడలోంచడానికి సిద్ధంగా ఉన్నాం. కొంతమంది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లు పెద్ద మనుషులు పెద్ద మనుషులే వాళ్ళు వాళ్ళు దొంగచాటుగా వచ్చి రైతులకు మాయమాటలు చెప్పి కొంతమందిని సంతకాలు పెట్టిస్తారు. అట్లా సంతకాలు పెట్టడం వల్ల ఏమైతుందంటే మనం అంతా నష్టపోతాము. కాబట్టి రైతులు కొద్దిగా ఆలోచన చేసి ఎవరు కూడా సంతకాలు పెట్టకండి. అవసరం వస్తే కోర్టు పోదాం, కోర్టు ద్వారా తీసుకుందాం, మనకు కావాల్సిన పరిహారం నలభై లక్షల రూపాయలు ఇస్తేనే మేము మా భూములు ఇస్తామని చెప్పి చెప్దాం. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఉండండి, ఎవరి మాయ మాటలకు లొంగకండి. వాళ్ళు లొంగితే ఏమైందంటే ఫార్టీ పర్సెంట్ మనం పెట్టినట్లు ఉంటే తర్వాత సిక్స్టీ పర్సెంట్ ఆటోమేటిక్గా కోర్టు డిపాజిట్ చేస్తారు. కాబట్టి డిపాజిట్ చేస్తే మనకు ప్రాజెక్ట్ కూడా నడుస్తుంది. కాబట్టి రైతులు దయచేసి ఒక్క విన్నపం వినండి, మీ తరఫున కొట్టడానికి మేము రెడీగా ఉన్నాం. తర్వాత కూడా మేము ప్లాన్ చేసుకుంటాం, వెంకటరెడ్డి పెద్ద మనుషులతో ప్లాన్ చేసి ఎంబడే మేము కూడా నిరాదీక్షలు స్టార్ట్ చేస్తాం. కాబట్టి మీరంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో సంతకాలు మాత్రం పెట్టకండి. ఇది ఒక్కటి మీకు చేతులు జోడించి చెప్తున్నాం. కాబట్టి ఇవన్నీ మీరు కొద్దిగా గ్రహించండి, ఎవరు మాయ మాటలు నమ్మకండి. వాళ్ళు వచ్చి ఊళ్ళో మూడు మూడు గంటలు కూర్చొని రైతులు కొంత కొంతమందిని అంటే విభజించి పరిపాలన చేస్తున్నారు బ్రిటిష్ వాళ్ళ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏ రైతు కూడా సంతకాలు మాత్రం పెట్టకండి. ఎట్టి పరిస్థితుల్లో సంతకాలు పెట్టకుంటే ఆ ప్రాజెక్ట్ ఆగుతుంది. ఆగితే కూడా ఏం కాదు, కొన్ని రోజులకైనా ప్రాజెక్ట్ కావాల్సిందే మనకేం. కాకపోతే ఒకటే చెప్తున్నా, దామరగిద్ద మండలానికి మాత్రం ఎట్టి పైసలు ఒక్క నయా పైసా లాభం లేని ప్రాజెక్టు మనం ఎందుకు నష్టపోవాలి? కాబట్టి ఒకసారి ఆలోచన చేసి చేస్తారని చెప్పి మీరు తనను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధన్యవాదాలు. కృష్ణారెడ్డి గారు, బీఆర్ఎస్ నాయకులు.
నా పేరు బి కృష్ణారెడ్డి మేడం, మాజీ యూత్ ప్రెసిడెంట్. వేదికపై ఉన్నటువంటి జాగృతి అధ్యక్షురాలు, మాజీ యూత్ ప్రెసిడెంట్, వేదికపై ఉన్నటువంటి జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారికి, అదేవిధంగా మండల నాయకులకి, మన కాన్కుర్తి గ్రామ నాయకులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గవినోల సీనన్నకి, అదేవిధంగా సుభాష్ అన్నకి, మన కాన్కుర్తి సాబన్న గారికి గ్రామం తరపున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అక్క, ఈరోజు మా గ్రామానికి రావడం అదృష్టంగా ఉంది, ఓ పక్క దురదృష్టంగా ఉంది. ఎందుకంటే అసలు కేసీఆరే మా గ్రామానికి వచ్చినట్టుంది మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే మీ కాలు మీ కాలు అనేది మా భూమికి తాగడం వల్ల మా భూమికి బలం వచ్చింది, మాకు బలం వచ్చిందనా. హనుమంతు హనుమంతు ఒక నిమిషం రావడం అన్న అక్క, ఇక్కడ మొత్తం చిన్న రైతులు ఉన్నారు అక్క మొత్తం. ఎందుకంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళే ఉన్నారు. పెద్ద మొత్తంలో రైతులు నష్టపోతున్నారు అక్క. మార్కెట్ వాల్యూ పద్నాలుగు లక్షలు ఇస్తామంటుంది గవర్నమెంట్, మినిమం ఇరవై నుంచి ముప్పై లక్షలు ఇక్కడ పోవడం జరుగుతుంది. అసలు కొడంగల్ ప్రాంతాన్ని ఆయన నీళ్ళు అందియాలని చెప్పేసి ఆయన మా కాన్కుర్తి గ్రామాన్ని బలిస్తున్నాడు. మాకు ఎటువంటి ఉపయోగం లేదు అక్క దాని నుంచి. అసలు మాకు అవసరం కూడా లేదు ప్రాజెక్ట్, అది రిజర్వాయర్ అనేది అవసరమే లేదు. ఆయన కావాలనుకుంటే మనం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బందర్ ల్యాండ్ ఉంది అక్క, ఇక్కడ అక్కడ ట్యాంక్ రాక్ ఏర్పాటు చేసి దాన్ని లిఫ్ట్ చేయాలని చెప్పినాము. ఆ ల్యాండ్ తీసేసి మొత్తం ఊరినే కంప్లీట్ గా ఆయన పచ్చదారిని మొత్తం తీసుకున్నాడక. దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ రైతులని ఆదుకుంటారని కోరుకుంటానక్క. జై తెలంగాణ. కవిత గారి నాయకత్వం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కవిత గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై telangana, జై telangana. మీ పాలమూరులో జై telangana అంటే చేయతారానే? జై telangana, జై telangana. అందరికీ నమస్కారం. కానుకుర్తి గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, ఎక్స్ సర్పంచ్ అచ్చా మన సీనా ఓకే సుభాష్ గారికి, జ్ఞానేశ్వర్ గారికి, సేరి వెంకటరెడ్డి గారికి, కోస్గి దానప్ప గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, హన్మయ్య గారికి, సాయిరెడ్డి గారికి ఉల్లిగూడెం, అట్లనే గౌని శ్రీనివాస్ గారికి ఎక్స్ ఎంపీటీసీ గారు, నారాయణ స్వామి గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, రామ్ రామలింగం గారికి, జనార్దన్ గారికి, ఇప్పటి వరకు మాట్లాడిన సోదరుడు కృష్ణారెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయి ఖచ్చితంగా మీరు మా మండలానికి రావాల్సిందే, మా నియోజకవర్గానికి రావాల్సిందే, మా కాన్కుర్తికి వచ్చి ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీయాలని చెప్పినటువంటి తమ్ముడు గవినోల శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ తెలియాల్సినటువంటి అంశం, మనం telangana తెచ్చుకున్నదే నీళ్ల కోసం. తెచ్చుకున్నది ఎందుకోసం? ప్రతి గ్రామానికి మంచిగా నీళ్లు రావాలన్నటువంటి ఆలోచనతో తెచ్చుకున్నాం. telangana రాకముందు పదేండ్ల కింద పాలమూరులో కూడా ఎక్కడంటే అక్కడ కరువు ఉన్న పరిస్థితి ఉండే. ఈ పదేండ్లలో కేసీఆర్ గారు ఉన్న టైంలో మీ అందరు చూసిండ్రు, అంతకుముందు ఎన్నడూ ఎండాకాలంలో నిండని చెర్లన్నీ కూడా మనం నింపుకున్నాం. ఆ చెర్లతో వ్యవసాయం బాగానే సాగించుకున్నాం పాలమూరులో. దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి పథకాన్ని మనం ప్రవేశపెట్టుకున్నాం. ఆ పాలమూరు రంగారెడ్డి పథకంతో మహబూబ్నగర్ జిల్లాలో దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాల కోసం, రంగారెడ్డి జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాల కోసం, నల్గొండ జిల్లాలో ఇంకొక అరవై వేల ఎకరాల కోసం, అంటే మొత్తం కలిపి దాదాపుగా దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకాన్ని మనం పెట్టుకున్నాం. ఎట్లయితే ఉత్తర telangana లో కాళేశ్వరం ఉన్నదో, దక్షిణ telangana లో మన పాలమూరుకు రంగారెడ్డికి నీళ్లు రావాలంటే పాలమూరు రంగారెడ్డి పథకం రావాలని ఆలోచనతో మొదలుపెట్టినాం. కేసీఆర్ గారు మొన్న దిగిపోయే నాటికి తొంభై ఐదు శాతం పనులు పాలమూరు రంగారెడ్డిలు అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లుందంటే ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. మరి కేసీఆర్ గారు దిగంగానే పాలమూరు బిడ్డను నేను, పాలమూరు పులి బిడ్డనని చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు పదవి ఎక్కిండ్రు. ఆయన ఎక్కిన తర్వాత ఆయన ఆలోచన ఏముండాలని మేము కోరుకున్నామంటే, ఆ మిగిలిన ఐదు శాతం పనులు చేసుకుంటే తక్షణమే పాలమూరు జిల్లా మొత్తం కూడా పచ్చబడుతుంది, దాంతోపాటు రంగారెడ్డి మంచిగా అవుతుంది, దాంతోపాటు నల్గొండలో ఒక అరవై వేలు ఎకరాలకు నీళ్లు వస్తాయని మనం అనుకున్నాం. కానీ ఆయన కేవలం ఒకటే పంతం పట్టుకున్నాడు, పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది పూర్తయితే ప్రజలందరికీ కేసీఆర్ గారే గుర్తొస్తాడు, కాబట్టి పాలమూరు రంగారెడ్డిని పక్కకు పెట్టేసి పక్కకు పెట్టడం వల్ల ఏం జరిగింది? ఇవాళ పాలమూరు రంగారెడ్డిలో డిజైన్ చేసిన దాని ప్రకారం లక్ష ఎకరాలు, లక్ష పదిహేడు వేల ఎకరాలు కొడంగల్లో సాగైతుండే, అరవై వేల ఎకరాలు మన నారాయణపేటలో సాగైతుండే. రేవంత్ రెడ్డి గారు రాగానే ఏం చేసిండ్రు? పాలమూరు రంగారెడ్డిలో కరివెన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టుని ప్యాకేజ్ని మొత్తం తీసి పక్కకు పడేసి కొత్తగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండ్రు ఆయన. దానివల్ల లాభం ఏమైంది? జీవో ఇచ్చినారు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగులో పోయిన సంవత్సరంలో. దాంట్లో ఏం చెప్తారంటే కొడంగల్ నారాయణపేట కలిపి మొత్తం ఒకటే లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి ఆలోచించాలి. లక్ష ఎనభై వేల ఎకరాలకు వచ్చేటటువంటి పథకాన్ని పక్కకు పెట్టి లక్ష ఎకరాలు వచ్చేటటువంటి పథకాన్ని ఎందుకు చేపట్టినట్టు? మొదలు అది. రెండవది, ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు ఏదైతే పెట్టినరో, ఎన్లైతే మన కానుకుర్తి భూములు పోతున్నాయో దానికి స్టార్టింగ్ పాయింట్ ఒకవేళ ఇది కట్టే మాటనే అయితే దానికి స్టార్టింగ్ పాయింట్ నిజానికి జూరాలలో తీసుకోవాలి. జూరాలలో తీసుకుంటే ఏమవుతుందంటే సంవత్సరం పొడవుతా జూరాలలో ముప్పై నుండి నలభై రోజులు మంచిగా వరద వారుతుంది. అందులోకెళ్ళి నీళ్లు తీసి చిన్న చిన్న రిజర్వాయర్లు కట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటే సంవత్సరం పొడవుతా మన రైతులకు లాభం అవుతుంది. కానీ ముఖ్యమంత్రి గారు మేమందరం నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా కరివెన ప్రాజెక్టు తీసి పక్కకు పెట్టి జూరాల నుండి కాకుండా ఈ భీమాలో భూత్పూర్ కాడికెళ్ళి దీనికి లింక్ పెట్టింది. భూత్పూర్ కాడికెళ్ళి లింక్ పెట్టుడుతో ఏమైంది? ఇప్పుడు అసలు భీమాలోనే చక్కగా నీళ్ళు రావు, నిండా నీళ్ళు రావు, ఇంకా దానికి కొంత పని బాకీ ఉన్నది. ఇప్పుడు ఆ భీమాలకెళ్ళి నాలుగు టీఎంసీలు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకుంటే మక్తలు కూడా ఎండేటటువంటి పరిస్థితి వస్తుంది. పూర్వంగా మక్తలకు నీళ్లు రావు. ఇప్పుడు ఈయన పెట్టిన దాంట్లో కాలువలు తీయకుండా ఏం చేసిండ్రు? పైపులు వేసిండ్రు. భీమా కాడ నీళ్ళెత్తి పైపుతోని చక్కగా కొడంగల్లో నీళ్లు పోయాలి. మధ్యలో ఉన్న నారాయణపేట పోతుంది, దామరగిద్ద పోతుంది, ఊట్కూరు పోతుంది, ఎవరికి ఒక సుక్క కూడా నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ గారు కాళేశ్వరంలో కూడా పైపుతో ఇరిగేషన్ చేసిండ్రు. మా నిజామాబాద్ జిల్లాలో కూడా ఆ ప్యాకేజ్ ఉన్నది. మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రాజెక్టులో కూడా మొత్తం తొవ్వంటి అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చేటట్టు ఆనాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో పైప్ల నీళ్లు తీసుకుపోతాం కానీ మధ్యలో ఎవరికి నీళ్ళు ఇవ్వమని చెప్తున్నారు. ఎందుకోసం ఇయ్యలేరు అంటే ఈయన కనెక్టింగ్ పాయింట్ భూత్పూర్లో పెట్టుకున్నారు, అక్కడ నీళ్లే లేవు. నీళ్లు లేవు కాబట్టి మధ్యలో ఎక్కడ ఇయ్యం, కొడంగల్ తీసుకుపోయి డైరెక్ట్ ఇస్తామంటున్నారు. కొడంగల్ బిడ్డలకు కూడా నీళ్లు రావాలి, కానీ మధ్యలో ఉన్న వాళ్ళందరినీ ఎండబెట్టి మధ్యలో ఉన్న గ్రామాలన్నీ ముంచేసి కేవలం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఇస్తామంటే అది మాత్రం సరైనటువంటి విషయం కాదు. రెండవది, ఏదైనా పరిష్కారం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చూపిస్తే అది శాశ్వతంగా ఉండాలి, మళ్ళీ ఊకూకే రిపేర్ చేసేటట్టు ఉండదు. ఇవాళ ఒకవేళ ఈ ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అయితే కూడా మళ్ళా నీటి లభ్యత ఉండదు. భీమాలనే చక్కగా నీళ్ళు లేవు, అందులోకెళ్ళి ఇక్కడ తీసుకునే దాంట్లో నీళ్లు ఉండవు. మరి నీళ్లు రానటువంటి పైపుల కోసం మన ఊరు ముంచడెందుకు అన్నది మొదట మనం ఆలోచన చేసుకోవాలి. రెండవ అంశం మీ అందరినీ నేను కోరేది, ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినప్పుడు తప్పకుండా కొంతమందికి నష్టం జరుగుతుంది, కొంతమందికి లాభం జరుగుతుంది. కానీ ఈ ప్రాజెక్టు వల్ల మాత్రం మెజారిటీ ప్రజలకు నష్టం జరుగుతుంది తప్పితే లాభం జరుగుతలేదు. ఇలా ఇంకొక ముచ్చట కూడా మీరు దయచేసి గమనించాలి, అందరు పెద్దలు ఉన్నారు. ఈ జీవో వెంకటరెడ్డి అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రోజు లక్ష ఎకరాలకని జీవో ఇచ్చి దానికి ఉండే కాస్ట్ అంటే ఎంత అవుతుంది అంటే రెండు వేల తొమ్మిది వందల కోట్లతో కడతాం ప్రాజెక్ట్ అని చెప్పిండ్రు. అది జీవో ఇచ్చిర్రు బాజాప్తా. ఈ సంవత్సరం నడ లోపల ఒక్క తట్టెడు మట్టి కూడా ఎక్కడ ఎత్తిపోయలే, ఎక్కడ పని చాలు కాలే, ఎక్కడ ఒక టిప్పర్ వచ్చి ఒక స్పూన్ మట్టి కూడా తీయలే. కానీ ఇవాళ ఆ ప్రాజెక్ట్ కాస్ట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు అయిపోయింది ఆల్రెడీ. ఎట్లా పెరుగుతుంది ప్రాజెక్ట్ కాస్ట్ పదిహేను వందల కోట్లు? ఎందుకోసం పెరిగింది? ఎవరి కోసం పెరిగింది? ఆ పదిహేను వందల కోట్లకెళ్ళి మరి మన కానుకుర్తలకు ఎకరానికి నలభై లక్షలు ఇస్తారా? అటువంటి ఆలోచన లేదు. ఆ పెరిగినటువంటి పదిహేను వందల కోట్లు పెద్దవాళ్ళ జేబులలో పోతున్నాయి తప్పితే మనకిచ్చే ఆలోచన ముఖ్యమంత్రికి లేదు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, ఈ ప్రాజెక్ట్ ఏదైతే కట్టినరో, ఈ పెంచిన పదిహేను వందల కోట్లు ఏదైతే ఉన్నదో, ఇద్దరు గుత్తేదారులకు ఇచ్చిండ్రు ఈ ప్రాజెక్టు, ఇద్దరు కాంట్రాక్టర్లకు. వాళ్ళిద్దరికీ చెంచా మట్టి తీయకున్నా, తట్టెడు మట్టి ఎత్తకున్నా ఆరు ఆరు వందల కోట్ల రూపాయలు ముందే అడ్వాన్స్ ఇచ్చేసిరు వాళ్ళకు. అడ్వాన్స్ ఇచ్చి సంవత్సరం నరైతుంది, పని మాత్రం చాలు చేయలేదు. మరి నేను అడిగేది ఒకటే, ఆ పెద్దవాళ్ళ మీద ప్రేమ ఎందుకు, ఈ పేదవాళ్ళ మీద ప్రేమ ఎందుకు లేదు ముఖ్యమంత్రి గారు? మీరు ఇదే జిల్లా బిడ్డ అని చెప్తున్నారు, ఇదే జిల్లాలో ఉన్న నేను.